అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం డిసెంబర్ మాసం ఎనిమిదవ తేదీ సోమవారం రోజున కన్యా వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఉత్తరా రెండు మూడు నాలుగు పాదములు లేదా హస్తా ఒకటి రెండు మూడు నాలుగు పాదములు లేదా చిత్త ఒకటి రెండు పాదములో జన్మించిన వారు కన్యా రాశికి ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నప్పం శ్రీ దుర్గా అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ కుజదోష సమస్యలు వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు స్త్రీ పురుష వశీకరణం చేయబడిన చేతబడి చిల్లంగి బనామతి ఎటువంటి చెడు ప్రయోగాలు ఉన్నా ఎవరు చేశారో వారి పేరుతో సహా చెప్పబడిన గాలి ధూళి దయ్యములను వదిలించేద్దరు వీరి యొక్క ప్రత్యేకత ఇంటి వాస్తు అనగా మీరు కట్టుకోబోయే లేదా ఉన్నటువంటి ఇంటిలో వాస్తులో గాని మట్టిలో గాని ఎటువంటి చిను ప్రయోగాలు ఉన్న స్కానర్ ద్వారా చెక్ చేసి తక్షణ పరిష్కారం చేయబడిన నమ్మకంతో ఒకసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన ముందుగా నేటి పంచాంగం నెల డిసెంబర్ తేదీ ఎనిమిది సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు తేదీ చవితి నక్షత్రం పుష్యమి కరణం బాలవ పక్షం కృష్ణపక్షం యోగం బ్రహ్మయోగం రోజు సోమవారం అభిజిత్ కాలం ఉదయం పదకొండు గంటల నలభై ఆరు నిమిషంల నుండి పన్నెండు గంటల ముప్పై వరకు అమృత కాలం సాయంత్రం ఎనిమిది గంటల నలభై తొమ్మిది నిమిషం నుండి పది గంటల ఇరవై నిమిషముల వరకు దుర్మూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషముల నుండి ఒంటి గంట పదమూడు నిమిషముల వరకు రాహుకాలం ఉదయం ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల ఇరవై నిమిషముల వరకు యమగండం ఉదయం పది గంటల నలభై నిమిషముల నుండి పన్నెండు గంటల ఎనిమిది నిమిషముల వరకు ఈ రోజు దిశ పడమర పడమర దిశ అనుకూలంగా లేదు సూర్యోదయం ఆరు గంటల ముప్పై ఎనిమిది నిమిషములకు సూర్యాస్తమయం గంటల ముప్పై ఏడు నిమిషములకు ఈ యొక్క రాశి వ్యక్తులకు కృషికి తగినటువంటి ప్రతిఫలం సిద్ధిస్తుంది చిత్తశుద్ధితో చేసే కార్యక్రమాలు వెంటనే సిద్ధిస్తాయి కొత్త ఆలోచన విధానంతో ముందుకు సాగి విశేషమైనటువంటి ఫలితాలను అందుకుంటారు ముఖ్యమైనటువంటి విషయాలలో ఏకాగ్రత సరళకుండా చూసుకుంటారు మనోధైర్యంతో అసాధ్యాలను సుసాధ్యం చేస్తారు ఆర్థికంగా ఎదుగుతారు బంధుమిత్రుల ఆదర అభిమానాలు ఆర్పడిన మీ యొక్క ప్రతిభతో తోటివారిని వారిని ఆకడుతారు ఆధ్యాత్మికంగా శుభకాలం చెప్పవచ్చు అవగాహనతో ముందుకు సాగి శుభం చేకూరుతుంది ప్రారంభించబోయే పనుల్లో శ్రమ తగ్గుతుంది సమయానుకూలంగా ముందుకు సాగుతారు ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి సమయానికి నిద్రాహారాలు తప్పనిసరి పట్టు వదులకు పనులు పూర్తి చేస్తారు కీలక విషయాలలో పురోగతిని సాధిస్తారు శత్రువులపై విజయాన్ని సాధించగలుగుతారు ఆర్థికంగా అనుకూల కాలం చెప్పవచ్చు రాజయోగం సిద్ధిస్తుంది పెద్దల అనుగ్రహంతో మీ యొక్క రంగాలలో అనుకూల ఫలితాలను సాధిస్తారు కుటుంబంలో శుభ కార్యక్రమాలు జరిగిన ఆర్థిక అంశాలు అనుకూలిస్తాయి సమయాన్ని వృధా చేయవద్దు ఇబ్బంది పెట్టేవారు ఏర్పడవచ్చు మనోబలం తగ్గకుండా చూసుకుంటారు ఏర్పడుతుంది బంధువుల సహకారం లభిస్తుంది ఒక శుభవార్త శుభ యొక్క మనోధైర్యాన్ని పెంచుతుంది సమాజంలో పేరు ప్రతిష్టలు పెరిగిన ధర్మబద్ధంగా పనిచేసి లక్ష్యాలను చేరుకుంటారు సందర్భానుసారంగా ముందుకు సాగుతారు సాధించాలనే తపన మిమ్మల్ని ఉన్నతులు చేస్తుంది మానసిక దృఢత్వం ఏర్పడుతుంది సమాజంలో పేరు ప్రతిష్టలు పెరిగిన మనోధైర్యంతో చేసే కార్యక్రమాల వలన మేలు చేరుకూరుతుంది ఆర్థిక స్థిరత్వం ఏర్పడుతుంది మీ యొక్క రంగాలలో సమయానుకూలంగా ముందుకు సాగుతారు ఉద్యోగంలో నిరంతర శ్రమతో అనుకున్న దాన్ని సాధిస్తారు కుటుంబ సభ్యులకు మేలు చేకూరుతుంది ఇష్టమైనటువంటి వారితో కాలాన్ని గడుపుతారు మనోధైర్యంతో చేసే పనులు కలిసి వస్తాయి ఓర్పు తగ్గకుండా చూసుకుంటారు కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది ఆర్థిక మంచి ఫలితాలను సాధిస్తారు ఒక ముఖ్యమైనటువంటి కార్యక్రమాలలో పాల్గొనడం వలన చేకూరు మీ యొక్క రంగాలలో ఆనందంగా పనిచేస్తారు అధికారుల మీ వైఖరి పట్ల మిశ్రమంగా ఉంటారు అనారోగ్య సమస్యలు తెలుగున కొన్ని పరిస్థితులు ఆనందపరుస్తాయి ఆత్మశుద్ధితో పనిచేసి విజయాలను సొంతం చేసుకుంటారు తరచు నిర్ణయాలు మార్చుకున్న జాగ్రత్త వహిస్తారు బంధువులతో ప్రేమగా వ్యవహరిస్తారు మీ యొక్క అభిష్టాలు ఫలిస్తాయి మీకు అప్పగించినటువంటి పనులు సమర్థవంతంగా పూర్తి చేస్తారు నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు ఇంట్లో ఆనందం ఏర్పడుతుంది మానసికంగా దృఢంగా ఉంటారు అందరినీ కలుపుకుని పోతే మేలు చేకూరుతుంది ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవటం చాలా మంచిది అధికారుల సహకారం లభిస్తుంది కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి అప్రమత్తంగా ముందుకు సాగుతారు కీలక విషయాలలో అప్రమత్త చాలా అవసరం మనోబలం తగ్గకుండా జాగ్రత్త వహిస్తారు కార్యసిద్ధి పట్ల దృఢ విశ్వాసంతో ముందుకు సాగుతారు అనుకున్నది అనుకున్నట్లు పూర్తి చేస్తారు మీ యొక్క పేరు ప్రతిష్టలు పెరిగిన శుభయోగం అనే చెప్పవచ్చు అదృష్ట ఫలితాలు సిద్ధిస్తాయి ప్రారంభించినటువంటి పనులు త్వరగా పూర్తి చేస్తారు మీరు చేసే పనిలో సమయానుకూలంగా ముందుకు సాగుతారు నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది అదేవిధంగా ఆర్థికంగా ఎదుగుతారు శరీర సౌఖ్యం ఏర్పడుతుంది అనుకున్న పనులు నెరవేరణం యశస్సు వృద్ధి చెందుతుంది ముఖ్యమైనటువంటి విషయాలలో కుటుంబ సహకారం లభిస్తుంది మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది అదేవిధంగా బంధువుల సహకారంతో ఒక పనిని పూర్తి చేస్తారు ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగుతారు ఒక విషయంలో సమయానుకూలంగా స్పందించి ప్రశంసలు అందుకుంటారు ఈ సమయాన్ని అభివృద్ధి కోసం వినియోగిస్తారు ప్రారంభించేటువంటి పనిలో ఆటంకాలను అధిగమిస్తారు ఆర్థికంగా ఎదుగుతారు దైవ బలం కాపాడుతుంది సన్మార్గంలో ముందుకు సాగి సత్ఫలితాలను సాధిస్తారు శుభ ఫలితాలను అందుకుంటారు నిర్ణీత సమయానికి పనులు పూర్తి చేస్తారు తోటి వారి సహకారం లభిస్తుంది కాలం అన్ని విధాలా సహకరిస్తుంది ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది చేపట్టినటువంటి పనులు సులువుగా పూర్తి చేస్తారు మీ యొక్క రంగాలలో విజయాలను సొంతం చేసుకుంటారు మీ యొక్క పనితీరుకు గుర్తింపు లభిస్తుంది ఉద్యోగాలలో ఏదైనటువంటి సమస్యల నుంచి తెలివిగా బయటపడతారు ధనాదాయ మార్గాలు పెరిగిన స్థిరాస్తి వివాదాలు తీరి లబ్ధి ఏర్పడుతుంది ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు చిన్ననాటి మిత్రుల నుంచి కీలక సమాచారం లభిస్తుంది జీవిత భాగస్వామితో విహారయాత్రలో పాల్గొంటారు వ్యాపార విస్తరణ ప్రయత్నాలలో ంతం చేస్తారు విలువైనటువంటి వస్తువులను కొనుగోలు చేస్తారు అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు వివాదాలకు దూరంగా ఉండటం చాలా మంచిది చేపట్టినటువంటి పనులు కార్యసిద్ధి ఏర్పడుతుంది ఆర్థిక లావాదేవీలు ఆనందపరుస్తాయి చేపట్టినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు వృత్తి వ్యాపారంలో ఆశించిన విధంగా ముందుకు సాగుతారు నూతన కార్యక్రమాలకు శ్రీకారం చూడుతారు సోదరులతో వివాదాలను పరిష్కరిస్తారు ఉద్యోగ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది దూరపు బంధువుల కలయిక సంతోషాన్ని ఏర్పరుస్తుంది చిన్ననాటి మిత్రులతో అనుకూలత ఏర్పడుతుంది నిరుద్యోగులకు ఇంటర్వ్యూలు అందిన ముఖ్యమైనటువంటి కార్యక్రమాలలో పాల్గొంటారు ఆదాయ మార్గాలు పెరిగిన అవసరానికి సన్నిహితుల సహాయం ఏర్పడుతుంది జీవిత భాగస్వామితో అనుకూలత ఏర్పడుతుంది గృహమున చిత్రమైనటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన వృత్తి వ్యాపారంలో ఆశించిన పురోగతి ఏర్పడుతుంది ఆర్థిక విషయాలు సంతృప్తిని కలిగిస్తాయి విలువైనటువంటి వస్తువులను బహుమతులుగా ఏర్పరుచుకుంటారు కుటుంబ వ్యవహారాలలో కీలకమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు అనుకున్న దాన్ని సాధిస్తారు స్వస్థాన ప్రాప్తి కలదు నూతన కార్యక్రమాలకు శ్రీకారం చెడుతారు బంధువులతో వివాదాలను పరిష్కరిస్తారు ఉద్యోగాలలో ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది సన్నిహితుల నుంచి శుభవార్తలు అందిన ఆర్థిక వ్యవహారాలు ఆశాజనకంగా సాగిన సమాజంలో కీర్తిని గడిస్తారు మానసికంగా దృఢంగా ఉంటారు నూతన పద్ధతులను అవలంబిస్తారు కీలక నిర్ణయాలు తీసుకునేటప్పుడు జాగ్రత్త వహిస్తారు అదేవిధంగా ఇది మీకు అత్యుత్తమైనటువంటి ఫలితాలను అందించే సమయమనే గుర్తించాలి గ్రహ బలం సంపూర్ణంగా ఏర్పడుతుంది అదేవిధంగా పెద్దల ఆశీస్సులతో పనులు పూర్తి చేస్తారు సమాజంలో గౌరవ మర్యాదలను పెంచుకుంటారు ఈ యొక్క రాశి వ్యక్తులకు ఇష్టదైవ ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరు చూశారు కదండి ఏ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం ధన్యవాదములు